రాజకీయాలు ఎప్పుడైనా కానీ ఒక్క మాట పైన ఉండాలి. పూటకొక నినాదం మారుస్తూ రోజుకొక అబద్ధం చెబుతూ పూర్తి స్థాయిలో రాజకీయం పబ్బం గడుపుకోవాలని చెప్పి భావిస్తున్న నాయకులకి ప్రజలే ఏదో ఒక రోజు ఖచ్చితంగా జవాబు అయితే చెప్తారు. రాజకీయ నాయకులు ఖచ్చితంగా వాళ్ళ స్టాండ్ అనేది ఇదిగో ఇది అని చెప్పి వాళ్ళు ప్రజలకు చూపించి నేను దీని మీదే నిలబడతాను, మీకు అన్యాయం జరగకుండా చూసి న్యాయం జరిగేలా చేస్తానని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రజలకు ఆ విధంగా చెప్పాలి. కానీ ఇక్కడ వింత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పూటకొక నినాదం, రోజుకొక అబద్ధం, అలాగే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే కొంతమంది ఇప్పుడు కూడా అర్థం కాని విషయం ఏంటంటే ఆయన చెప్పే దాంట్లో నిజమేంటి అబద్ధం ఏంటి గ్రహించలేక ఆయన వెనక తిరుగుతూ ఉండటం బాధాకరమైన విషయం. వాళ్ళు ఎక్కువ మంది యువత ఉన్నారు, ఆ యువత జీవితాలు నాశనం అవుతుందని చెప్పి ఎక్కడో ఒక చిన్న బాధ అయితే చాలా మందిలో ఈ రాష్ట్రంలో ఉండొచ్చు. Because పవన్ కళ్యాణ్ గారు ఇదిగో ఈ స్టాండ్ నేను తీసుకున్నాను, దీనికి కట్టుబడి నేను ఉంటానని ఎన్నిసార్లు మాట మార్చారు. గతంలో ఇదే పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాది అహంకారం సౌత్ ఇండియా పైన మీరు చూపిస్తే మాత్రం మేము అంగీకరించేది లేదు అని చెప్పి స్ట్రాంగ్గా మెసేజ్ ఇచ్చాడు బీజేపీ వాళ్ళకి అప్పుడు. ఇప్పుడు అదే బీజేపీ వాళ్ళు ఉత్తరాది అహంకారం అనేది సౌత్ ఇండియా మీద చూపిస్తూ ఉంటే పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి ఆహా అది మంచిది, బీజేపీ లేకపోతే మంచిది, హిందీ లాంగ్వేజ్ మనం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిందే, మన దేశం భాషే కదా అది, అది పక్క భాష ఏం కాదు కదా, ఖచ్చితంగా మన దేశంలో అది అంతర్భాగం కాబట్టి మనందరం దాన్ని అబ్జెక్ట్ చేయకూడదు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటారు. మీకు నాయకులు అనే వాళ్ళు పూర్తి స్థాయిలో రోజుకొక మాట పూటకొక అబద్ధం మీరు చెప్పినంత మాత్రాన ప్రజలకంటూ ఒక స్టాండ్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు మన మాతృభాష వచ్చే తెలుగు, నా మాతృభాష తెలుగుతో పాటు హిందీని తప్పనిసరిగా నేర్చుకోవాలంటే ఎక్కడోళ్ళు అయితే నా మాతృభాష నేను అగౌరవపరచుకోను కదా. నిజంగా ఇప్పుడు నేర్చుకోమంటారు, రేపొద్దు నుంచి పెత్తనం చెలాయిస్తారు. ఇది ఎవరికైనా భయం ఉంటుంది, ఎవరికైనా కానీ. ఇంగ్లీష్నే ఇక్కడ స్కూల్లో ఇంప్లిమెంట్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మాతృభాషకు మీరు ద్రోహం చేసేసారు ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శించారు. మరి ఈరోజు ఆ ఇదే ఇంగ్లీష్ నేర్చుకోవాలి ఐదు అని నాకు చెప్పినప్పుడు మీరు ఎందుకు ఈ మాట అనలా, మీరు అనలేకపోయారు ఆ రోజు? లేటెస్ట్గా విజయ్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. విజయ్ గారు గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఉత్తరాది అహంకారం నుండి ఉత్తరాది ఉత్తమం అనే భావన వచ్చిందని విజయ్ గారు ఎద్దవ చేశారు. ఆవిర్భావ సభలో జనసేనాది ఎజెండా జనసేనాది ఆవిర్భావ సభ కాగా ఎజెండా మాత్రం బీజేపీదని స్పష్టం చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వారికి, ముఖ్యంగా ఏపీకి చెందిన వారికి కూడా చాలా మందికి జీవనోపాధి కల్పిస్తున్నామని తమిళనాడు వాళ్ళు గుర్తు చేశారు. విజయ్ గారు ఈ మాట గుర్తు చేశారు. ఇతర భాషలపై తమకు గౌరవం ఉందని, అలాగని ఆ భాషలు తమపై రుద్దాలని చూడటం మంచిది కాదన్నారు. మన తమిళం, తెలుగు, మలయాళ భాషల్ని హిందీ భాషలుగా ఉన్న రాష్ట్రాల్లో మూడో భాషగా అంగీకరిస్తారా అని చెప్పి విజయ్ గారు ప్రశ్నించారు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది అని చెప్పి విజయ్ గారు అయితే పవన్ కళ్యాణ్ గారికి అయితే సూచించడం జరిగింది. అంటే ఇక్కడ స్ట్రాంగ్గా ఆయన చెప్పారు, మనం అవతల వాళ్ళు తీసుకొచ్చి ఇది మంది మంది అని భుజాన్ని ఎక్కించుకుంటాం, మన భాషను కూడా అంతే ఉత్తరాది వాళ్ళు ఇదిగో ఇది కూడా ప్రముఖంగానే ఉండాలి, ఇది కూడా పూర్తి స్థాయిలో మీరు స్టడీ చేయాలని చెప్పి ఇంప్లిమెంట్ చేస్తారా అని చెప్పి విజయ్ గారు అడిగారు. ఇది కరెక్టే కరెక్టే కదా. మన భాషను మనం గౌరవించుకొని పూర్తి స్థాయిలో మంది మందే, మనం ఎంతో ఎన్నో తరతరాల నుంచి వస్తూ ఉన్న భాషలు ఇవి.
మన భాషని పూర్తి స్థాయిలో ఈ రోజు ఏం కాదులే అని తీసుకొస్తే రేపొద్దున ఇదే పెత్తనం సాగించి మన భాషను తొక్కేస్తే మన పరిస్థితి ఏం కావాలి? ఇది ఖచ్చితంగా ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారు గతంలో మీరే అన్నారు మా భాషను మాకు హిందీ గో బ్యాక్ ఐదు అని ఒకటేదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఉన్నప్పుడు, ఇప్పుడు మీరే అదే హిందీ గొప్ప మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే ఎవరో సార్ మీలాగా అందరూ మార్చ మాట మార్చలేరు కదా.